నేను మీ డాక్టర్ రాధా మాధవి, నెల్లూరు నుండి. ఆంధ్ర రాష్ట్ర సోదర సోదరీమణులారా, అవ్వాతాతలారా, పిల్లల్లాంటి యువతి యువకులారా, ఇవాళ నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా విని కొంచెం శ్రద్ధగా ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటయ్యి 10 సంవత్సరాలైంది. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటై 10 సంవత్సరాలైంది. మొట్టమొదటిసారి ఆంధ్ర ఏర్పడగానే వచ్చిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం తలపడ్డాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెద్దవారు, వయస్సులో అనుభవజ్ఞులు, ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం, పరిపాలన అనుభవం ఉంది. ఈ పురిటి బిడ్డ లాంటి రాష్ట్రాన్ని ఆయనైతే ఒక దశకు దిశకు తీసుకొస్తాడు, ఒక మంచి జరుగుతుంది అని చాలా మంది నమ్మి, పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే నమ్మారో మరి ఆయనకి ఏం ముట్టిందో తెలియదు. ఆయన మద్దతు ద్వారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డారు. తర్వాత ఏమైంది? 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం మనకు హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని సౌకర్యాన్ని కల్పించింది. 10 సంవత్సరాల టైం ఉన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తారండి? నిబ్బరంగా ఆలోచించి రాజధాని విషయంలో నిర్ణయం తీసుకోరా? ఒకవైపు కేంద్ర కమిటీ, శివరామకృష్ణన్ కమిటీ ఉంది, కమిటీ సూచనలు ఉన్నాయి. ఆ సూచనల ప్రకారం ప్రభుత్వ భూములు ఉన్న ఒంగోలు దగ్గర దొనకొండ ప్రాంతంలో రాజధాని ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వ నిధులు ఖర్చు లేకుండా రాజధాని అంటే ఏంటండి? సచివాలయం, హైకోర్టు ఇలాంటివే కదా. ప్రభుత్వ ఉద్యోగులకు క్వార్టర్స్ నిర్మించుకోమని శివరామకృష్ణన్ కమిటీ సూచించింది. చంద్రబాబు గారి దృష్టి వేరే వైపు ఉంది. చంద్రబాబు నాయుడు గారు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన ఓటుకు నోటు కేసులో డబ్బు పంపించి అడ్డంగా దొరికిపోయారు. తర్వాత వయసు నాది కాదన్నారనుకోండి, టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకునే చర్యలకు భయపడ్డారు. రాత్రికి రాత్రి పారిపోయి కరకట్టకు చేరారు. తన సొంత మనుషులకు లీకులు ఇచ్చుకున్నారు. కనీసం ఆ పేద రైతులకి గిట్టుబాటు ధరలు వచ్చి ఉన్నా ఇంత బాధ ఉండేది కాదు. తక్కువ ధరలకు రైతుల దగ్గర ఆయనకు సంబంధించిన అందరూ విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల భూములన్నీ కొనేసుకున్నారు. ఈయన స్వయంగా రైతులను ప్రలోభపెట్టి వేల ఎకరాల భూములను తీసుకున్నారు. రాజధాని నిర్మాణం అంటే తాత్కాలిక కట్టడాలని, తాత్కాలిక సచివాలయం అని వందల కోట్లు తగలబోసి నాసి రకమైన భవనాల నిర్మాణానికి చేపట్టారు. ఆంధ్ర రాష్ట్రం అంతా గుంటల రోడ్లు ఉన్నాయన్నారు కదా, ఎవరైనా మన రాజధానికి వెళ్ళిన వాళ్ళు గమనించారో లేదు, హైకోర్టుకు అసలు రోడ్డే లేదండి, కనీసం తారు రోడ్డు కూడా లేదు, చేలలోంచి వెళ్ళాలి. మరి ఆయన రాజధానిలో రోడ్లు వేయలేదేమి? ఆయన అనుకున్న భ్రమరావతిలో చేయలేదు.
కేవలం ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా వ్యవహరించి భూసేకరణ మాత్రమే ఆయన చేసుకున్నారు. ప్రజలు సంక్షేమం, పురిటి బిడ్డలాంటి రాష్ట్రం ఇదేమవుతుంది అన్న ఆలోచనే ఆయనకు లేదు. తనకు సంబంధించిన తన కులస్తులు, తన వాళ్ళు అనుకున్న వాళ్లకు మాత్రమే ఆయన మేలు చేకూర్చాలని చూశారు. ఆయన 5 సంవత్సరాల పాలనలో ఒక్క అమరావతి తప్ప, భూసేకరణ తప్ప ఆయన దృష్టిలో మరేదీ లేదు. అసలు అంతెందుకు, ఆయన పుష్కరాలకు వెళ్ళినప్పుడు 23 మంది తొక్కిసలాటలో మరణించారు. ఆయన ప్రతిస్పందించిన పద్ధతి చూసారా? చూడండి, యూట్యూబ్లో దొరుకుతుంది. అబ్బా, ఇంత మనసులేని వాడా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నాను నేను అది చూసి. ఏ కుంభమేళాలో చనిపోరా? పూరి జగన్నాథ రథచక్రాల కింద చనిపోలేదా? బస్ యాక్సిడెంట్లో చనిపోరా? జరుగుతూ ఉంటాయి అన్నారు. అబ్బా, ఎంత నిర్దయులు సార్ మీరు. ఎంపతి అనే మాటే చంద్రబాబు నాయుడు గారికి లేదు. జాలి, దయ, సానుభూతి, అయ్యో అనడం, అలా అనాల అనుకుని ఉంటే ఆయన పేదవాడిని మొదట చూసేవాడు. ఆయన ఎప్పుడు పెత్తందారు మేలు మొదట చూస్తాడు. దానికి మరో ఉదాహరణ చెప్తాను. 2019 ఎన్నికల్లో ఓట్లు అడుగుతూ జగన్మోహన్ రెడ్డి వేలు పెట్టి ఓటు అడుగుతున్నాడు అని అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఎలా ఓట్లు అడిగారో ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఒక గ్రామంలో మాట్లాడుతూ, నువ్వు నా పెన్షన్ తింటున్నావు, నేనేసిన రోడ్లపై నడుస్తున్నావు, నేనిచ్చిన రేషన్ తింటున్నావు, నాగ్గాకి ఇంకెవరికేస్తావు ఓటు? చూడండి, వీడియో ఉంది. ఇలా ఓటు అడగడం ఏ నాయకుడైనా చేస్తాడా? ఇది కేవలం ఆయన అహంభావానికి, అహంకారానికి, పెత్తందారీతనానికి ఆ యూట్యూబ్లో ఉన్న ఆ వీడియో శాశ్వతంగా నిలిచిపోయింది. తర్వాత 5 సంవత్సరాల పాలన తరువాత అన్ని బకాయిలు, లోటు బడ్జెట్తో నిధులన్నీ ఏమయ్యాయో తెలీదు. లోటు బడ్జెట్తో ఎన్నికలను ఫేస్ చేశారు. రైతులకు బకాయిలు, విద్యుత్ బకాయిలు, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కు బకాయిలు, ఇవన్నీ జగనన్న ప్రభుత్వమే చెల్లించింది. తర్వాత అది వేరే విషయం అనుకోండి. తర్వాత 2019 నుండి 24 వరకు మరో 5 ఏళ్ళు, మొదటి 5 సంవత్సరాలు అనుభవజ్ఞుడైన పెద్ద ఆయన అనుకున్న చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టిన రాష్ట్ర పరిస్థితి లోటు బడ్జెట్తో, అమరావతిలోని నాసిరకం కట్టడాలతో అక్రమంగా నిర్మించుకున్న ఆయన ప్రజావేదిక, దానికి పర్మిషన్లు లేవు, విధ్వంసం అంటారు. వైద్యుడు ఒక పుండును తొలగించడానికి చేసే ప్రక్రియను, శస్త్రచికిత్సను వైద్యం అంటారు. అడ్డు అదుపు లేకుండా చేసిన అక్రమ కట్టడాలను తొలగించడాన్ని విధ్వంసం అనరండి, సరిచేయడం అంటారు. జగనన్న పాలన మరో 5 ఏళ్లు మొదలైంది.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మొదటి 2 సంవత్సరాలు కరోనా మానవాళికే మహా విపత్తుగా దాపురించింది. కరోనా టైంలో ప్రాణభయంతో అందరం ఇళ్లల్లో ఉండిపోయాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలా పరుగులు పెట్టించాడో అందరం చూశాం. వాలంటీర్లు ప్రాణాలకు తెగించి ఫుడ్డు, మందులు, చనిపోయిన ఎంతో మంది కరోనా రోగులని శవాలని ఖననం చేయడం కూడా చూసాం. మరిచిపోలేని ఘోరమైన విపత్తు అది. 2 సంవత్సరాల్లో ఏ విధమైన ఆదాయం లేదు. 2 సంవత్సరాల తరువాత జగనన్న పాలన నిజంగా మొదలైంది అనుకోవచ్చు. పాలించడం.